మనం చిన్నప్పటి నుంచి ఏం నేర్పిస్తారు? అందరి దృష్టిలో మంచోడని పేరు తెచ్చుకో.
హ్మ్.
ఇంతకంటే I don't use worst philosophy.
అవునవును.
ఇంకో మనిషి నిన్ను మంచోడు ఎందుకు అనాలి? దానికి అర్థం ఏంటి?
హ్మ్.
That means నువ్వు మంచి చేయడం hundred percent is not needed. వాడు నిన్ను మంచోడని చూడాలి. దానికి చాలా వేస్ ఉన్నాయి కదా. వాడికి డబ్బులు ఇస్తే వాడు చెప్పేస్తాడు. తర్వాత డబ్బులు ఇచ్చి వాడితో చెప్పించి అది మనం కూడా నమ్మేస్తాం, ఎంత బాగా చెప్తున్నాడు రా నా గురించి, నేనే ఆలోచించలేదు కదా. నువ్వు చి- ఇచ్చిన డబ్బు కోసం వాడు చెప్తున్నాడు, అది కూడా మనం మర్చిపోతాం.
Yeah! Yeah! Yeah!
That is human mind. మీరు ఫ్లైట్ ఎక్కుతారు, ఆ ఫ్లైట్లో ఎక్కిన తర్వాత మీకు ఏం చెప్తారు? సపోజ్ Problem వస్తే అది ఆక్సిజన్ మాస్క్ పైనుంచి కిందకు వస్తుంది, ఫస్ట్ మీరు వేసుకోండి, తర్వాత మీ పక్క ఇంటి పక్కన కూర్చున్న వాడిని సపోర్ట్ చేయండి.
Yeah! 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 Yeah!
అది చిన్నపిల్ల అయినా ఫస్ట్ మీరు వేసుకోండి, ఎందుకంటే మీకు ఆక్సిజన్ లేదంటే మీరు ఉండరు, మీరు వేరే వాళ్ళని ఏ హెల్ప్ చేయలేరు.
హ్మ్.
అదే లైఫ్ కూడా.
యాహ్!
ఫస్ట్ మిమ్మల్ని సంతోషంగా మీరు చూసుకోండి, మీరు సంతోషంగా.